మనకు దేవదూతలకు ఉన్న తేడా తెలుసా దేవదూతలను దేవుడు సేవ చేయించడానికి సృష్టించాడు కానీ నిన్ను మాత్రం ఆయన తన చేతులతో తన స్వరూపంలో తీర్చిదిద్దాడు అందుకే వారు సేవకులు మనం దేవుని కుమారులు మరియు కుమార్తెలము ఈ లోకంలోని అత్యంత శక్తిమంతుడు ప్రధాన దేవదూత మికాయలు ముందుకొచ్చిన అతడు తన శక్తిని కాదు నీపై ఉన్న దేవుని ముద్రను గౌరవిస్తాడు ఒక్క రెప్పపాటులో జగత్తును తుడిచేసే శక్తి ఉన్నా నీ కళ్ళల్లోకి నేరుగా చూడలేడు ఎందుకంటే నువ్వు ఎవరో అతనికి తెలుసు నువ్వు దేవుని రక్తంతో ముద్రించబడిన రాజాధిరాజు రాజు కుమారుడివి ఇంత గొప్ప గౌరవాన్ని దేవుడు నీ మీద ఉంచినప్పుడు ఎందుకు నువ్వు చిన్న చిన్న తాత్కాలిక ఆనందాల కోసం నీ మహిమను అలాగే నీ శాశ్వత విలువను మార్చేస్తావు నీ ఆత్మ ధర ఎంత పెద్దదో నీకు తెలుసా ప్రలోభం తాత్కాలికం కానీ నీ విలువ శాశ్వతం నువ్వు వాటి కంటే చాలా గొప్పవాడివి అందుకనే దేవదూతలు కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన నాలుగు ఐదు వచనాల్లో ఇలాగ చెప్తూ ఉంటారు మనుష్యని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడు ఏ పాటివాడు నరపుత్రుని దర్శించుటకు పాటివాడు దేవుని కంటే వాని కొంచెం తక్కువ అనిగా చేసి మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింప చేశావు అని అంటూ ఉంటారు దేవదూతలకు మన విలువ తెలుసు కానీ మన విలువ మనకు తెలియట్లేదు